ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం బిలాము గురించి తెలుసుకుందాం. బిలాము ఒక ప్రవక్త, కానీ అతను ధనం పట్ల ఆకర్షితుడయ్యాడు. దేవుడు మనం స్వార్థపరులుగా కాకుండా ఆయన మాటలకు విధేయులుగా ఉండాలని బిలాము జీవితం ద్వారా బోధిస్తున్నాడు. israel ప్రజలు ఐగుప్తు బానిసత్వం నుండి విముక్తి పొందిన తర్వాత వారు కనాను దేశానికి ప్రయాణిస్తుండగా మోయాబు దేశం చేరుకున్నారు. మోయాబు రాజు balak ఇశ్రాయేలీయులకు భయపడ్డాడు. ఎందుకంటే israel జనము చాలా శక్తివంతంగా పెరిగారు. balak ఒక యుక్తిని ఆలోచించాడు. బిలాము అనే ప్రవక్తను పిలిచి israel జనులపై శాపం వేయించాలి అనుకున్నాడు. బిలామును పిలిపించడానికి కారణం, బిలాము శపించినవాడు శపింపబడతాడు, బిలాము దీవించినవాడు దీవించబడతాడు. balak రాజు బిలాము దగ్గరకు తన అధికారులను పంపించి బహుమతులిచ్చి, నీవు రావాలి, israel జనులపై శాపం వేయాలి అని కోరాడు. బిలాము దేవుడు అనుమతి ఇస్తే వస్తాను అని చెప్పి దేవునికి ప్రార్థించాడు. అప్పుడు దేవుడు స్పష్టంగా చెప్పాడు, నీవు వెళ్ళొద్దు, వారు ఆశీర్వదించబడిన జనము అని. balak రాజు మళ్లీ గొప్ప అధికారులను పంపి, నువ్వు ఎంత డబ్బు కోరుకున్నా ఇస్తాను, నీవు ఆ జనమును శపించటానికి రావాలి అని కోరాడు. బిలాము మళ్లీ దేవుని ఆశీర్వాదం కోరగా దేవుడు పరీక్షించటానికి వెళ్ళుగాని నేను చెప్పిన మాట మాత్రమే చెప్పు అన్నాడు. బిలాము తన గాడిదపై బయలుదేరి వెళ్ళాడు. కానీ దేవుడు బిలాము వెళ్తున్న మార్గంలో దేవదూతను పంపాడు. దేవుని దేవదూత మార్గంలో నిలిచాడు, కానీ బిలాము చూడలేకపోయాడు. ధనాపేక్ష వల్ల అతనికి గుడ్డితనం కలిగింది. గాడిద ఆ దేవదూతను చూసి భయంతో మార్గం తప్పింది. బిలాము కోపంతో గాడిదను కొట్టాడు. మళ్లీ గాడిద ఆ దేవదూతకు భయపడి వేరే మార్గంలో నిలిచింది. బిలాము మళ్లీ గాడిదను కొట్టాడు. దేవుడు గాడిదకు మాటల్నిచ్చాడు. అప్పుడు గాడిద నన్నెందుకు కొడుతున్నావని ప్రశ్నించింది. అప్పుడు బిలాము కళ్ళు తెరవబడ్డాయి. దేవుని దేవదూతను చూశాడు. తన తప్పును గ్రహించాడు. దేవదూత బిలాముతో, నీవు తప్పు చేశావు, నీ మార్గము దేవునికి విరోధంగా ఉంది. వెంటనే బిలాము భయంతో నేను తిరిగి వెళ్ళిపోతాను అన్నాడు. కానీ దేవుడు వెళ్ళు, కాని నా మాట మాత్రమే చెప్పు అన్నాడు. balak బిలామును తీసుకువచ్చి ఇశ్రాయేలుపై శాపం వేయి అని చెప్పాడు. బిలాము దేవుని ప్రేరణతో మాట్లాడాడు. ఈ జనము దేవుని ఆశీర్వాదం పొందినవారు, వీరిని ఎవరూ శపించలేరు అన్నాడు. balak కోపంతో, నీకు బహుమతులిస్తానని చెప్పాను కదా, నీవెందుకు వారిని ఆశీర్వదిస్తున్నావని అన్నాడు. బిలాము మాట్లాడుతూ, నేను దేవుడు చెప్పిన మాట మాత్రమే చెప్తాను, వేరే మాట మాట్లాడటానికి నాకు అధికారం లేదన్నాడు. 3 సార్లు balak ప్రయత్నించినా బిలాము శాపం పలుకులేకపోయాడు. శపిద్దామని అనుకున్నాడు, కానీ అతని నోటి నుండి ఆశీర్వాదాలు మాత్రమే వస్తున్నాయి. చివరికి ఈ జనము దేవుని చేత ఆశీర్వదించబడ్డారు, వీరిని ఎవరూ ఎదుర్కోలేరు అని బిలాము చెప్పాడు. బాలాకుకు చాలా కోపం వచ్చింది, కానీ దేవుని ఆదేశాన్ని మాత్రం ఎవరూ మార్చలేరు. బిలాము కథ మనకు నేర్పే పాఠం, దేవుని మాటలను పాటించాలి, మన స్వార్థాన్ని విడిచిపెట్టాలి.
దేవుడు ఎవరినైనా ఉపయోగించుకోగలడు, గాడిదను కూడా. దేవుని ఆశీర్వాదాన్ని ఎవరూ ఆపలేరు. మనం ధనాపేక్షను వదిలి దేవుని మార్గంలో నడవాలి.